IB express న్యూస్కి స్వాగతం. శేరిలింగంపల్లి చందానగర్ డివిజన్ లోగల పిజేఆర్ స్టేడియంలో సన్షైన్ గ్లోబల్ స్కూల్ వారు నిర్వహించిన ఖేల్ మహోత్సవ్ 2024 కార్యక్రమానికి అడిషనల్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కృష్ణ ప్రసాద్, మాజీ councillor Veeresham Goud, hope foundation chairman కొండా విజయ్, రాష్ట్ర యువజన నాయకులు రాగం అభిషేక్ యాదవ్ గారులతో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్న శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ అనంతరం ఒలింపిక్ జాతీయని వెలిగించి కార్యక్రమానికి ప్రారంభించారు. ఈ సందర్భంగా సన్షైన్ గ్లోబల్ స్కూల్ విద్యార్థులు పలు పోటీలో గెలుపొందిన ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలకు కార్పొరేటర్ గారు మెడల్స్ వేసి షీల్డ్లను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ గారు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు ఎంతో అవసరమని అన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తుండండి IB express news. ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మన ప్రియతమ వ్యక్తులు మాస్కా బాస్ శ్రీ రాఘవ నాగేందర్ గారు, మన ప్రీతమ కార్పొరేటర్, అలాగే మిత్రులు మరో మంచి ప్రజానాయకులు వీరేశం గారు, ఇంతింతై వటుడింతై అన్న చందంగా చాలా గొప్పగా ఎదిగిన మన మిత్రులు కొండా విజయ్ గారు, ఒలింపిక్ అసోసియేషన్ నియమితులయ్యారు. అలాగే మా అల్లుడు చిరంజీవి రాహుల్, అలాగే పిల్లలు ఎలా పెరగాలి, స్కూల్లో ఎలా ఉండాలి.
చక్కటి ఖేల్ మహోత్సవ్ పేరుతోని మరి సన్షైన్ స్కూల్ వారు ఏర్పాటు చేసినటువంటి స్పోర్ట్స్ మీట్ని చాలా చక్కగా పిల్లలందరూ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి అందరూ కూడా విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మన అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ గారు కృష్ణప్రసాద్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి సోదరుడు మరి స్కూల్ చైర్మన్ అయినటువంటి పవన్ కుమార్ గారు, అన్న మాజీ కౌన్సిలర్ వీరేశం అన్న గారు, సోదరుడు నిన్ననే ఎలక్ట్ అయినటువంటి తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా ఎన్నికైనటువంటి సోదరుడు విజయ్ గారు, మరి రాహుల్ గారు, ముఖ్యంగా ఈ పాఠశాలను భుజాన వేసుకొని నడిపిస్తున్నటువంటి మా చెల్లెలు రాధిక గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులందరికీ నా యొక్క ఆశీస్సులు అందజేస్తూ, చక్కగా 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ సన్షైన్ స్కూల్ ఇదే రకంగా పిల్లలందరికీ కూడా ఉన్నతమైనటువంటి విద్యను ఇస్తూ వాళ్ళ పిల్లలందరినీ ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదగడానికి మీరు మీ స్టాఫ్ అందరూ కూడా దోహదపడాలని, మరి అదే రకంగా పిల్లలు ఎదగాలి అంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఉండాలి. ఈరోజు కనబడతా ఉంది, పొద్దున 9 o'clock programme అంటే మరి పేరెంట్స్ అందరూ కూడా పిల్లలతో పాటు పేరెంట్స్ రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ రకంగా పిల్లల్ని ఒక రకంగా తల్లిదండ్రులతో పాటు మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రోత్సహిస్తే ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా అధిరోహించే అవకాశం ఉంటుంది. వారు ఈరోజు శేర్లింగంపల్లిలోనే కాదు యావత్ రాష్ట్రంలో ఒక స్థాయిని తీసుకొచ్చిండ్రు అంటే ఈ పిల్లల యొక్క ఉత్సాహం, పిల్లల యొక్క కృషి, మరి విద్య, మన ఉపాధ్యాయుల యొక్క కృషి ఈరోజు కనబడతా ఉంది. మొన్ననే మండల మన శేర్లింగంపల్లి ఇంటర్ స్కూల్స్ కదా, ఇంటర్ స్కూల్స్లో చక్కటి స్పోర్ట్స్ని మరి నిర్వహించినటువంటి నిర్వాహకుల్లో చూస్తే 3-4 స్కూల్లే ఎక్కువ ఉన్నాయి. అందులో మన స్కూల్ సన్షైన్ స్కూల్ అగ్రభాగాన నిలిచి సుమారు 15 అవార్డులు, 15 22 సీల్స్ తీసుకోవడం జరిగింది. ఈ రకంగా రాబోయే రోజుల్లో పిల్లలందరూ కూడా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి.